డాక్టర్ గారు, మరి మన ఆరోగ్యాలయంలో పెబుల్ ట్రాక్ అనేది ఎందుకు స్థాపించారు? అలాగే ఆ పెబుల్ ట్రాక్ వల్ల ఆరోగ్యానికి ఎలాంటి బెనిఫిట్స్ కలుగుతాయి? ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ముఖ్యంగా చేయాల్సి వస్తుందో కూడా చూపిస్తారా?
తప్పనిసరిగానమ్మా. మన శరీరంలో నరాలు అనేవి అద్భుతమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి.
అవును.
మెదడు నుంచి సమాచారాన్ని అన్ని అవయవాలకి, అన్ని అవయవాల నుంచి సమాచారాన్ని మెదడుకి మోసుకెళ్ళేది నరాలే.
మెదడుకి.
ఆ నరాల సహకారంతోనే కండరాలు కూడా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ నరాల వ్యవస్థ పాదాల చివరి భాగంలోను వేళ్ల చివరి భాగంలోనూ నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ భాగాల్ని స్టిమ్యులేట్ చేయటం ద్వారా కొన్ని కొన్ని అవయవాల మీద ఎక్కువ ప్రభావం నరాల ద్వారా సంకేతాలు వెళ్ళి కొన్ని అవయవాలు యాక్టివ్గా పనిచేస్తాయి. ఇప్పుడు అందుకనే కొన్ని భాగాల్లో మనకు నొక్కుతుంటే ఎక్కడెక్కడో హాయిగా ఉంటుంది. అంటే ప్రదేశాన్ని బట్టి మనకు సుఖం అనేది మారుతూ ఉంటుంది. అందుకని కొన్ని ప్రదేశాలు కొన్ని అవయవాల్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. చేతుల్లోని అట్లాగే, పాదాల్లోని అట్లాగే.
అట్లా.
అందుకని పాదాల్లో నర్వ్ స్టిమ్యులేషన్ ద్వారా బాడీని యాక్టివేట్ చేయటం కొరకు ఈ పెబల్ వాకింగ్ ట్రాక్ బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గుండ్రంగా ఉన్న రకరకాల సైజు రాళ్ళను తీసుకొచ్చి ఒక పద్ధతి ప్రకారం అమరిక చేసి సిమెంట్లో పెట్టేసి అంటించేస్తారు. అవి ఇక కదలవు. ఇలాంటి రాళ్ల మీద మనం నడిచేటప్పుడు చెప్పులు లేకుండా నడవాలి. డైరెక్ట్గా పాద స్పర్శ రాళ్ల మీద జరిగేసరికి అక్కడ కొంచెం ఒత్తిడికి మనకి నరాల స్టిమ్యులేషన్ ద్వారా, మజిల్ స్టిమ్యులేషన్ ద్వారా చాలా బెనిఫిట్స్ కనపడుతూ ఉంటాయి అన్నమాట.
అవును.
అందుకని ఇక్కడ మనకి ఈ పెబల్ వాకింగ్ ట్రాక్ 6 అడుగుల వెడల్పు పైన 350-400 అడుగుల పొడవులో ఉంటుందన్నమాట. అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి గనక నడిచి ఒకసారి వెళుతూ ఉంటే చూడండి, మొదట్లో పెద్ద సైజు రాళ్ళు ఉన్నాయి, కొంచెం సుఖంగా అనిపిస్తుంది, కష్టం అంత అనిపించదు, ఎందుకంటే పాదం ఎక్కువ భాగం ఆనుతుంది కాబట్టి.
అవును.
ఇంకెక్కడి నుంచి కొంచెం వెళ్ళే కొద్దీ చూడండి వాటి సైజు తగ్గుతూ వచ్చింది. అందుకని మధ్య భాగం అంటం బదులు మడాల భాగము చివరి భాగం అట్లా ఆనుతుంటాయి ఇట్టాడి చోట. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇంకా సైజు తగ్గుతుంది. ఇక సైజు తగ్గే కొంది నొప్పి పెరుగుతూ ఉంటుంది. స్పీడ్గా నడిచేది ఇంకా స్లోగా అయిపోతుంది నడక కూడా. నొప్పి ఉన్న వారికైతే ఇక్కడ నడుస్తుంటే హాయిగా ఎంతో బాగుంటుంది. మరి నొప్పులున్న వారు నడిచేటప్పుడు ఈ సైజు తగ్గే కొద్దీ రకరకాల వేరియేషన్స్లో స్టోన్స్ని ఇట్లా పెట్టాం కాబట్టి దానివల్ల వేరే వేరే భాగాల్లో మార్పులు కనపడుతూ ఉంటాయి. మధ్య భాగంలో ఒక 100 అడుగుల దూరం ఇట్లాంటి ఏర్పాటు చేసామన్నమాట. ఇక్కడ నడవగా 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 అలవాటు పడి ఇక్కడికి వెళ్ళేసరికి కొద్ది కష్టాన్ని కూడా తట్టుకునే స్థితి వస్తుంది. మళ్ళీ ఇంత స్ట్రెయిన్ అయ్యారు కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ సైజు పెరుగుతూ పెరుగుతూ చివరికంటూ మెల్లగా వెళతారనమాట. అక్కడికి వెళ్ళేసరికి మళ్ళీ ఆ చివరికి పెద్ద రాళ్ళు వస్తాయి. ఇలా డిజైన్ చేయటం జరిగింది. ఎవరెవరికి ఈ పెబల్ వాకింగ్ ట్రాక్ మీద ఎక్కువ లాభాలు ఇవ్వటం కోసం ఏర్పాటు చేశామంటే, సహజంగా మడాల నొప్పులు ఎక్కువగా ఉన్న వారికి ది బెస్ట్గా ఈ పెబల్ వాకింగ్ ట్రాక్ బాగా ఉపయోగపడుతుంది.
పనికొస్తుంది.
అందరికీ బరువు రిలేషన్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి మడాల నొప్పులు ఎక్కువ ఉంటాయి.
వాళ్ళు ఇక్కడ నడిస్తే చక్కటి ఉపశమనం పాదాల్లో వాళ్ళకి కలుగుతుందన్నమాట. కొంతమందికి పాదం మొత్తం నొప్పి ఉంటుంది, ఎందుకంటే ఉద్యోగ వ్యాపారాల్లో కదలకుండా కూర్చుని కూర్చుని పట్టేసి ఉంటాయి. ఎక్కువగా నుంచున్న వారికి కూడా ఈ నొప్పులు ఉంటాయి. ఇలాంటి ట్రాక్ మీద కొన్ని రోజులు నడిచేసరికి మంచి వ్యాయామం అవుతుంది, మసాజ్ చేసినట్టు అవుతుంది, రిఫ్లెక్సాలజీ మసాజ్ లాగా చేతులతో చేస్తే ఎట్లా అవుతుందో రాళ్ళు చేసేస్తున్నాయి ఇక్కడ.
అవును.
అందుకని ఆ మజిల్ రిలాక్సేషన్ అవ్వటం, నర్వ్ స్టిమ్యులేషన్ ద్వారా పెయిన్స్ బాగా తగ్గుతాయి ఇక్కడ. ఇక దీనితో పాటండి రక్త ప్రసరణ బాగా పెరగటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఎందుకంటే మీరు ఇట్లా నొక్కుతూ ఉండండి, ఇక్కడ బ్లడ్ సప్లై ఎక్కువ వచ్చేస్తుంది. అలాగే పాదాలు ఈ రాళ్ల మీద పెట్టి నడిచినందువల్ల ఎక్కువ రక్త ప్రసరణ పాదాలు చివరకంటూ బాగా రావటానికి రక్తనాళాలు వ్యాకోచం చెంది ఈ మార్పు జరుగుతుందన్నమాట. అందుకని బ్లడ్ సప్లై పాదాలకు పెంచడం ద్వారా చాలా సమస్యలను తగ్గించుకోవడానికి అవకాశం కలుగుతుంది.
కలుగుతుంది.
కాళ్ళల్లో కొంచెం మంటలు పోట్లు చాలామందికి ఉంటాయి, B12 deficiency వల్ల కానీ, కొంతమందికి షుగర్ వ్యాధి వల్ల నరాల పొరలు దెబ్బతిన్న నరాలు వీక్ అవ్వటం వల్ల, అలాంటి వారికి కూడా ఇక్కడ చక్కటి ప్రయోజనాన్ని కలిగిస్తూ ఉంటుంది ఈ ట్రాక్.
అవును. కలిగిస్తూ ఉంటుంది.
అందుకని సైంటిఫిక్గా ఇలాంటి మెకానిజం రిఫ్లెక్సాలజీ ప్రకారం పాదాల్లో పనిచేస్తుంది కాబట్టి ఆ పాదాలని స్టిమ్యులేట్ చేసే నర్వ్ ఎండింగ్స్ని స్టిమ్యులేట్ చేసి మజిల్స్ని స్టిమ్యులేట్ చేసి నొప్పి తగ్గించే ఏర్పాటే ఈ రిఫ్లెక్సాలజీ వాకింగ్ ట్రాక్ అనమాట.
ట్రాక్. ఓకే.
న్యాచురల్ రెమెడీస్ ద్వారా చక్కటి చికిత్సల ద్వారా వీళ్ళకి ఉపశమనం కలిగించి పంపిస్తూ ఉంటాం. అందులో భాగమే ఈ reflexology walking track, pebble walking track.